ఎంత దూరం ఎటు నుంచి వచ్చింది ఇది మనకి? ఏడుంది మీరు వచ్చేసరికి?
ఎక్కడుంది?
ఆడ నుంచి వస్తుందంట అప్పారావు వెనకాల. ఇది ముందు వస్తుందంటే వెనకాల వస్తుందంట.
ఏదో దారి తప్పి వచ్చింది,
ఆ?
ఏదో దారి తప్పి వచ్చింది. మీదకి వచ్చింది ఏంటి? అది చూస్తుంది,
రాదు రాదు, భయపడుతుంది అది.
భయపడుతుంది, పొరపాటు భయపడుతుంది.
ముళ్ళపంది
అమ్ము అన్న నమస్తే.
చూసారా?
నేను చూసాలే.
ఎప్పుడు
ఇప్పుడు చూస్తున్నా నేను.
చూడు, మీరు అడవుల్లో చూస్తారు.
అన్న కంచెల్లో ఫోన్ చేయాలి లేకపోతే.
అది పిల్ల, ఇది వాస్తవంగా
ఏం పిల్ల పెద్దే
అవును పిల్లే పిల్లన్నా
పిల్లే. ఎందుకంటే లేకపోతే మామూలుగా అయితే చాలా బలంగా ఉంటాయి ఇవి. ఏవి?
పెద్దరా, అది బలంగానే ఉన్నాయిరా ముళ్ళు.
ముళ్ళు ముళ్ళు
బలంగా లేవన్నా.
కళ్ళు కనపడతలేదు దానికి, లైటింగ్ ఎత్తనంగా. బండి ఆటం మధ్య ఎట్టాను వెనక నుంచి ఎట్టాను, బండి వెనక నుంచి ఎట్టాను, బండి ఫ్రంట్ వీల్ దగ్గర ఎట్టు కొట్టు కడతా.
కనపడుతుంది మొత్తం కనపడుతుంది. మళ్ళీ బయటకు వస్తే ఈ సందులో పోయిందండి, దీంట్లో కనపడదు. దీంట్లో పోతే కనపడదు.
వెళ్ళిపోతుంది, వెళ్ళిపోని వెళ్ళిపో.
రేపు పొద్దున దీంట్లో పెడదాం సోషల్ మీడియాలో.
ఏం చేస్తారు? దాని దగ్గరికి వెళ్ళి ముళ్ళు వేసుకోవద్దు నీకు.
అందుకనే పోవట్లేదుగా.
అది అక్కడ అన్నం ఉంటే అన్నం తింటుంది, ఆవిడ అన్నం తింటుంది అది పది కుక్కలాగా.
ఎక్కడా?
అక్కడే
ఓయ్ పాప ఫుడ్ లేక
ఎందుకు ఇక్కడ దాకా ఎట్ట వచ్చింది అది?
అది ఎట్టొచ్చిందో పాపం, అడవుల్లోంచి వచ్చింది అది పాపం.
ఆ,
ముళ్ళ పందినా
దాని వెనక్కి వెళ్ళారా ముళ్ళు వేసుకుంటుంది.
ఊపిద్ది అది,
ముందున్నంతవరకు పర్లా.
ఆ.
ముళ్ళుతో ఊపించింది.
మరి ఎట్లా దాన్ని పట్టడం?
పట్టుకోవడం లేదు, పోలేదు.
ఆ.
పట్టుకుంటావు ఏంట్రా, దిగుతున్నావా?
ఆహా, పట్టిటం ఎట్లా అంటున్నా దాన్ని?
నేను ఇటు వెనక నుంచి కాదు, ఇటు పైన మీ మీద కొడుతుంది తోలుతా.
పట్టి.
Yeah.